ఓయ్! లోపలికి వెళ్ళిపోతుంది.
अरे क्या निकाल, ऊपर निकाल उसको।
గుంజానా
దానికి చుట్టుకున్నది, కాళ్ళు చుట్టుకున్నది, కాళ్ళు చుట్టుకున్నది, కాళ్ళు కట్ అయిపోతుంది. కట్ అయిపోతే ఇప్పుడు మనోళ్ళు ఏం చేస్తారంటే, ఈ పాము ఎవరికో కరిచింది, కరిచిన తర్వాత ఈ తోక ముడుచుకొని పాము కొరుక్కుంటుంది. తోక మొండికైతే పది మంది కరిచిందంటారు, ఇద్దరు కరిచిందంటారు, నలుగురు కరిచిందని చెప్తున్నారు. అన్నా నమస్తే నమస్తే. పరేషాన్ हो जा रहा हूँ। ఇక్కడ లోపలికి వెళ్ళాలా?
ఎట్లా వెళ్ళాలా? బండి తీసుకుని వెళ్ళాలా? గుడిజాలకి వెళ్ళి వెళ్ళాలా?
బురద
చిన్ని అన్న.
అమ్మా చిన్నమ్మ ఎర్రా ఏదో ఎప్పుడు వచ్చినావమ్మా? ఇక్కడే ఉంటున్నారా? అందరు బాగున్నారు. మీరు ఎలా ఉన్నారు? ఏ ఇట్రా ఇగో, రే ఇట్రా ఇగో, ఎటు పోకు, ఇట్రా. అరే ఇట్రా అమ్మా.
నాకు కప్ప అంటేనే భయం అయ్యా ఆయనకి. చూడయ్యా రాజు.
సిక్స్
ఏ కానీ ఇట్రా నువ్వు.
ఓయ్ ఓయ్ ఓయ్
ఇటు ఇటు
ఎటు
రాజన్న ఎక్కడుంది?
ఆరెంజ్ డబ్బాలు ఉన్నాయి వెనకాల.
ఇప్పుడు కనబడతలేదు.
ఒక్క డబ్బా జరిగితే కనబడుతుంది.
దగ్గర
ఫస్ట్ వన్.
సరే సరే చూసి చూసి ఫోటోలు
అందులోనే ఎల్లో డబ్బా వెనక.
ఒరే ఒకరి మీద ఒకరిని పడితే మనం ఉరకడానికి తా- దొరకదు.
లేబుర్ దానికి గుంపులో పోయిందా? ఎల్లో డబ్బాలు ఏంటి మరి?
ఏ పైన పైన దాంట్లోనా?
లేదు పన్ను, ఎల్లో డబ్బా వెనక ఎల్లో.
ఫినైల్ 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 దాంట్లో డెటాల్ డెటాలా
ఆరెంజ్ లైజాల్ దగ్గరనా?
డెటాల్ డెటాల్.
ఆ, ఇగో ఈ అల్మా ఉంటే నాకు తెలిసి ఆరెంజ్ అనుకో.
పైన
ఉన్నాయి ఉన్నాయి బెటర్.
అరే నువ్వు మేము ఉరకడానికి మళ్ళీ చాయిస్ ఉండదు,
ఉందా?
అదే డౌట్.
అదేంది ఉంది లోపలనే.
అదేంది నాకు అనిపిస్తలేదు మరి.
అటు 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 డబ్బా వెనక. ఆ, అటు అటు దాని వెనక. ఉందా?
కనిపిస్తూనే లేదా అన్న?
ఎందుకు
ఉందా?
ఉంది.
కనిపించదు?
తాడు జర్రి తాడు జర్రి తాడు
ఆ డబ్బా తీస్తే
లేదు బన్ను, తా- ఉంది ఉందా?
ఉంది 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 తాడు జర్రి ఉంది.
కనపడదు.
ఆ, జరిగిపోతాంట చిన్న.
జరిగిపోతా.
తాడు.
అది చూడు.
ఆగు.
అమ్మో చుట్టుకొని ఉంది.
యాడే?
ఆగు ఆగు,
అగో ఏమి అమ్మ
పెద్దగా ఉంది.
పెద్దగా ఉంది, నన్నే పెద్దగా ఉంది అన్న.
నేను చిన్న
కలర్ ఎట్లుంది?
అరే యూట్యూబర్, ఏం సంగతి రా యూట్యూబర్?
బాబాయ్ అంత మంచిదే బాబాయ్, నువ్వు చెప్పాలా ఇంకా.
ఓరు లైట్ ఆడిదిరా మా మించుతుంది. ఓహో, అరే వా.
బాబాయ్
ఉందా?
Bye bye.
తాడు చేయరట, తాడు చేయరు.
సో గైస్, మీరు చూస్తున్నది Indian Rat snake. ఇది నాన్ వెనమస్. సాధారణంగా మన ఇళ్ళలోకి ఎందుకు వస్తుంటుందంటే ర్యాట్స్ తినేందుకు వస్తుంటుంది. ఇది నాన్ వెనమస్. మేబీ అనుకుంటా బయట నుంచి విండోస్ నుంచి వచ్చింది.
విండో విండోస్ నుంచి వచ్చింది. విండోస్
అటు విండో ఉంది కదా, విండో నుంచి ఇటు వచ్చింది. సో ఇప్పుడు దీన్ని మనం మెల్లిగా అయితే కిందికి తీద్దాం. ఏయ్ చిన్న సైలెంట్ పెట్టాను, సైలెంట్ సైలెంట్. ఎటు పోతున్నావు? ఒక నిమిషం ఆగు.
ఉందా?
ఉంది, అదేందో పండుకొని ఆడి చుట్టుకొని ఉందంటే.
ఆ.
అమ్మ ఎంత పెద్దగా ఉంది.
చిన్న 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 చిన్న
ఇస్తాను, డబ్బులు ఇచ్చేస్తాను. ఎవరికైనా ఎవరికైనా ఇవ్వమని చెప్పేస్తా.
తాడు చేయరట.
చిన్న తోకర్లేదు.
ఎంత పెద్దగా ఉంది?
బాగా ఉందా?
మీ ఇంట్లో పాములు ఉన్నాయి అమ్మ దాము.
కొనారా లక్కీ?
చూసుకో పట్టుకో.
హలో,
చిన్న సైలెంట్ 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 బేటా, సైలెంట్ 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 సైలెంట్.
తెస్తుండు.
నాకు తాస్పామని చెప్పారు కదా మీరు,
ఏ పాము మరి?
ఎవరు చెప్పారు తాస్పామని?
మీరు చెప్పారు ఇందాక వచ్చారు కదా, వచ్చిన వాళ్ళు చెప్పారు కదా
మేమే ఏమి ఎక్స్పీరియన్స్ మాకేమైనా తెలుస్తుంది.
తాస్పాము ఉందన్న ఇంట్లో.
అయితే బాడీ బాడీ బుస్సు బుస్సు
భోజనం చేస్తున్నా, అందుకని లేపాను. ఫోన్ లేదా
అమ్మ మీ ఇంట్లో పాములు ఉన్నాయి.
పోయినా కానీ జరిగొడ్డు బాగా పెద్దనాన్న,
లేదన్నయ్య.
ఓహో ఓహో, కుదిరి ఉన్నాయి బాగా.
జరిగొడ్డు.
ఇడిచబెట్టమన్నా మేము తప్ప
ఓయ్ లోపలికి వెళ్ళిపోతుంది, షూలోకి వెళ్ళిపోతుంది.
अरे क्या निकाल, ऊपर निकाल उसको।
గుంజానా
దానికి చుట్టుకున్నది, కాళ్ళకు చుట్టుకున్నది, కాళ్ళకు చుట్టుకున్నది, కాళ్ళకు చుట్టుకున్నది, కాళ్ళకు చుట్టుకున్నది, కాళ్ళకు చుట్టుకున్నది.
తీసేయ్యా,
అరే నీ అమ్మ
తీసేయ్యా నాయన.
ఆటలు ఆడుకుంటు.
ఏమైనా ఏం కాదు మనకి అదే.
సో గాయస్, మీరు చూస్తున్నది ఇది Indian Rat snake. ఇది నాన్ వెనమస్. ర్యాట్ స్నేక్ అంటే తాడు జెర్రి. దీని యొక్క తోక ఉంది కదా, ఈ తోక మొండికి ఎందుకు అవుతుంది అంటే, సో దీని యొక్క అవుటర్ లేయర్, ఒక్క నిమిషం ఆగమ్మా, దీని యొక్క
మా అమ్మాయి మొండిదే మొండిది అంటుంది.
మాట్లాడ మాట్లాడు.
అవుటర్ లేయర్ ఉంది కదా, అవుటర్ లేయర్ అంటే దీని యొక్క పూసము, పూసము అది రిలీజ్ చేసేటప్పుడు అంటే ఇడిసబెట్టేటప్పుడు, రిమూవ్ చేసేటప్పుడు అది ఏం చేస్తుంది అంటే దేనికైనా కట్టే కానీ, ఏదైనా దూలానికి కానీ, అండ్ మళ్ళా ఏదైనా రాళ్ళకు కానీ అదేం చేస్తుంది అంటే ఫేస్కు ఇట్లా రాపిడ్ చేస్తుంది. చేసి ఇది ఇక్కడ నుంచి దీని యొక్క అవుటర్ లేయర్ అనేది పూర్తిగా తీసేస్తుంది. సో ఆ టైంలో ఏమవుతుంది అంటే, భయ్యా అస్సలాము అలైకుం भैया भाई सांप पकड़ रहा हूँ जल्दी, हाँ मैं बोलता हूँ, थोड़ा दो तीन गाड़ियाँ हैं, ठीक है अभी ओके बोलता हूँ, अभी सांप पकड़ रहा हूँ. అయితే దీని యొక్క అవుటర్ లేయర్ రిమూవ్ చేసేటప్పుడు తొందరగా అంత ఈజీగా వెళ్ళదు అన్నమాట. సో అటు ఇటు అటు ఇటు దీని ఒక తోక అనేది అటు ఇటు కొట్టుకుంటుంది. కొట్టుకున్నప్పుడు రాళ్ళకు కానీ చెట్లకు కానీ తగిలినప్పుడు ఏమవుతుంది, కట్ అయిపోతుంది. కట్ అయిపోతే ఇప్పుడు మనోళ్ళు ఏం చేస్తారంటే, ఈ పాము ఎవరికి కరిచింది, కరిచిన తర్వాత ఈ తోక ముడుచుకొని పాము కొరుక్కుంటుంది. తోక మొండికైతే పది మంది కరిచిందంటారు, ఇద్దరు కరిచిందంటారు, నలుగురు కరిచిందని చెప్తుంటారు కదా. సో అట్లా కాదండి, ఇది అవుటర్ లేయర్ చేంజ్ చేసినప్పుడు ఈ తోక అనేది ఇరిగిపోతుంది. రాళ్ళకు తగిలినప్పుడు, చెట్లకు తగిలినప్పుడు, అండ్ మళ్ళీ ఎలుకకు బాగా స్పీడ్, ఎలుక స్పీడ్ ఉంటుంది కదా, ఎలుకకు స్పీడ్ చేజ్ చేసేటప్పుడు స్పీడ్ వెళ్తుంది కదా, వెళ్ళినప్పుడు కూడా అనుకోకుండా తగిలిందనుకో అప్పుడు కూడా కట్ అయ్యే అవకాశం ఉంటుంది.
మందు పెడతాయి పురుగు ముట్టుకున్న మందు పెడతాయి.
ఇప్పుడు మనం ఏదైనా రన్ చేసినాం అనుకో, స్పీడ్ ఉరికినాం అనుకోకుండా మన కాలు దెబ్బ తగిలితే గోర్ర ఎట్లా లేచిపోతుందో, సో అదే విధంగా దీన్ని కూడా తోక కూడా అలాగనే ఇరిగిపోయే ఛాన్సెస్ కూడా ఉంటుంది. ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయా?
పట్టుకుందామా? వండుకుందామా?
ఇంకొక డౌట్ ఏంటంటే, ఈ పాము తోకతో కొడితే బక్కగా చనిపోతారు అని చాలామంది చెప్తుంటారు.
వండుకుందామా? అబ్బో మీ ఇంట్లో కావద్దు, బెడ్రూమ్లో సరేనా?
సో అలాంటిది ఏం కాదండి, చాలా వీడియోస్లో కూడా చెప్పినా నేను, తోకతోటి కొట్టుకున్నా నేను, బక్క కాలేదే మరి, అట్లా ఏముండదు.
బెడ్రూమ్లో పోతామా?
అలా నాటి వాళ్ళకు తెలియదు, సైన్స్ గురించి ఎక్కువ తెలియదు, వాళ్ళకి అవగాహన లేక వాళ్ళు ఏది చెప్తే అది నమ్మేసేవాళ్ళు. ఇంకోటి ఏంటంటే, తాడు ఉన్న దగ్గర నాగుంపాము ఉంటుందని చెప్తుంటారు, అది కాదు, ఫేక్, అదంతా పచ్చి అబద్ధాలు, వాళ్ళకి తెలియదు, తెలియక వాళ్ళు ఏదేదో అంటుంటారు. సో తాడు చెరువు ఉన్న దగ్గర నాగుంపాము ఉండదు. ఎందుకంటే ఇది ఒక నాన్ వెనమస్, కోబ్రా స్నేక్ అనేది వెనమస్, అది దానికి దీనికి అసలు పడిరాదు.
అదేం జేబు అంటున్నా తాడు చేర్రా.
ఆ పాము కనుక దీనికి కరిచింది అనుకో, ఈ పాము చచ్చిపోతుంది. అండ్ మళ్ళీ ఈ పాము ఇదే జాతి పాము, రెండు మేల్ ఫీమేల్ మీటింగ్ చేసుకుంటుంటాయి, దాంట్లో కూడా మేల్ ఫీమేల్స్ మీటింగ్ చేసుకుంటుంటాయి. బాగా అర్థమైంది అనుకుంటాను. పదే పదే అడగద్దు, కామెంట్స్ కూడా చేయొద్దు బ్రదర్. చాలామంది కామెంట్స్ చేస్తూ చేస్తున్నారు, సో వాళ్ళ గురించి ఈ వీడియో నాది.
Received one hundred rupees on Paytm.
ఇదిగో ఇట్రా,
వెళ్ళాను వెళ్ళాను అక్కడ దాకా వెళ్ళాను.
నీ అమ్మ ఏం పుట్టింది?
వెళ్ళు వెళ్ళు, అక్కడ దాకా వెళ్ళు, అక్కడ దాకా వెళ్ళు, అక్కడ దాకా అక్కడ దాకా వెళ్ళు అన్న.
అరే ఇటు రారా. అరే నువ్వు అట్లా అనకు.
ఏమన్నా వెంకటేష్ లైన్లో
అరే చింటూ, అరే ఆడ మన షాప్లో ఖాళీ డబ్బా తీసుకో.
పచ్చకుండా
అన్నా నమస్తే. అయ్యో అన్న సారీ అన్న, ఏం లేదు
అరే ఆడ పోయి డబ్బా తీసుకురా.
ఏం లేదు, నేను షాప్లో కొద్దిగా నాకు వర్క్ ఉండే, షాప్లో వర్క్ ఉండే, అందుకోసమని నేను ఫోన్ లేపలేదన్న. అయితే తర్వాత వీళ్ళు షాప్కి వచ్చిర్రు, చూసిన దాకంటే ఒక పది పదిహేను మిస్ కాల్స్ ఉన్నాయి, ఎవరు లేపలేదు. పట్టుకున్నా పట్టుకున్నాలే, సంచిలు వేస్తున్నా.
రెండు మూత మరి నువ్వే గోడ పెట్టినావు రైస్ కుక్కర్ గిన్నె పక్కన ఇక్కడ రైస్ కుక్కర్ గిన్నె పక్కన
ఇదిగో కనిపిస్తుందా?
వీడియో కాల్ చేయమను. వీడియో కాల్ చేశాడా?
తెచ్చుకోరా వాళ్ళు.
వెనకలు చూపెట్టి, బ్యాక్ కెమెరా పెట్టి
ఆగరా.
కనిపిస్తుందా? ఓకే, సంచిలేసేద్దాం బాబాయ్, పట్టు. ఏం కాదు రాయే, ఏం కాదే.
సరే సరే.
అయ్యో బాబాయ్ అటు చూడు, అటు చూడు, అటు చూడే. ఇది నాన్ వెనమస్ అని చెప్పు, విషం లేని పాము అని చెప్పు. ఏం కాదమ్మా, నువ్వు ఎందుకు టెన్షన్ తీసుకుంటావు? ఇగో ఇదిగో ఇగో చూడు, మెత్తగా ఇట్లా ఇట్లా ఎంత సున్నితంగా ఉంది.
కింద ఎంత మెత్తగా ఎక్సలెంట్ ఉంది.
దాన్ని ఏదో ఫీలింగ్ ఏదో ఫీలింగ్ వస్తుంది.
మంచి సున్నితంగా. ఏం కాదు, ఇక పట్టుకున్నా, ఏం కాదమ్మా.
ఏంగా కింద ఎంత బాగా, కింద ఎంత మెత్తగా నాజుకుంది కడుగు.
ఒక్కసారి
నాజుకున్నది కదా చూడు, బాబాయ్ ముట్టిండు. ఓకే, డబ్బాలు వేసి సార్ తీసుకురా, సంచి తీసుకురా,
డబ్బాలు వేసి డబ్బు సంచి తీసుకురా.
పడుతుందా దాంట్లో?
ఏ పడుతుంది.
పడతా తీసుకురా,
ఓరే డబ్బా ఉందిరా.
తీసుకురా మంచి.
పెంచుకున్నా బాబు, నువ్వు తీసుకోపోయి పెంచుకో.
ఇంట్లో పెంచుకో, నువ్వు తీసుకో పెంచుకో మరి.
అన్నా షోకేస్ పెడదాం ఇంటి ముంగడ.
వాడికి ముందే పుట్టాడు భయం.
ఇప్పుడు సో ఇట్లా భయం ఉండదు.
వాడు పురుగును చూస్తేనే వాడికి భయం, ఏ పామును చూస్తేనే.
ఓకే ఫ్రెండ్స్, జై హింద్, జై భారత్. రత్న వాళ్ళ ఆఫీస్ సెవెన్ హెచ్ఆర్ సెవెన్ snake seven ఇమల్.